దైవానుగ్రహంతో అందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు సంకష్టహర చతుర్థి వ్రతం గురించి తెలుసుకుందాం. మంగళవారంతో కూడినటువంటి సంకష్టహర చతుర్థి మహా శుభ ఫలితాలను అందించే రోజు. ఈరోజు వ్రతం చేసుకున్నట్లయితే గనక సాయంత్రం వరకు ఉపవాసం ఉండి చాలా శుభ ఫలితాలను పొందుతారు. నేను మా ఇంట్లో పూజన వరకే చేసుకున్నానండి. ఉదయాన్నే స్వామివారికి అభిషేకం చేసి పూజను ఇలా అలంకరించి చేసుకున్నాను. మంగళవారంతో కూడుకున్నటువంటి సంకష్టహర చతుర్థి, ఆ సంకష్టహర చతుర్థి ఇన్ని నెలలు అని ఇన్ని సార్లు చేసుకుంటామని మొక్కుకుంటారు. మూడు, ఐదు, తొమ్మిది అలాగా ఈ ఈ రోజు మొదలు పెట్టుకున్నట్లయితే చాలా శుభ ఫలితాలు ఉంటాయి. సర్వ ఉపద్రవాలు, దీర్ఘకాలిక వ్యాధులు, భయాలు, దోషాలు, నానా కష్టాలుని ఉపశమించడానికై ఈ వినాయక ప్రీత్యర్థం ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తారు. అలా ఆచరించినట్లయితే ఆ ఇల్లు కళకళలాడుతూ ఏ వ్యాధులు లేకుండా, ఏ కష్టాలు లేకుండా ఆ విఘ్న వినాయకుడే మన కుటుంబాన్ని పూర్తిగా సంతృప్తిగా ఉంచుతాడని అర్థం. ఆ గణపతికి గరిక బెల్లం అనేది చాలా ఇష్టం. మోదకాలు ఇరవై ఒక్క సంఖ్యలో ఉండ్రాళ్లను సమర్పిస్తే ఆ వినాయకుడికి చాలా శుభ ఫలితాలు ఉంటాయండి. నాకు ఈరోజు ఇంతవరకే కుదిరింది. ఆ వినాయకుడిని ఇలా ఆరాధించుకున్నాను. మీరందరూ ఈరోజు ఈ పూజను చేసుకుంటారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ రోజు చాలా విశేషమైన రోజండి. మంగళవారంతో కూడుకున్నటువంటి సంకష్టహర చతుర్థి రావడం అనేది చాలా అదృష్టం. ఆ రోజు పూజ చేసుకున్న వారికి చాలా శుభ ఫలితాలు ఉంటాయి. మనకి ప్రతి నెల వస్తుంది సంకష్టహర చతుర్థి. కానీ మంగళవారంతో కూడుకున్నటువంటి సంకష్టహర చతుర్థికి ఒక విధమైన ప్రత్యేకత ఉంటుంది. ఆ రోజు ఈ వ్రతాన్ని ప్రారంభించుకున్నట్లయితే, ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే చాలా శుభ ఫలితాలు ఉంటాయండి. సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం ఈ పూజను ఆ వినాయకుణ్ణి అలంకరించుకుని, అభిషేకించుకుని ఆరాధించుకుంటే చాలా శుభ ఫలితాలే ఉంటాయి. నా పూజ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు రేపు ఉదయం మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. ఈసారి నేను వైభవలక్ష్మి వ్రతాన్ని ఆచరించానండి. రేపు వైభవలక్ష్మి వీడియో మీ ముందు ఉంటుంది. ఆదరిస్తారు కదా మీరందరూ. నా ఛానల్ని ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much.